శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో 15వ శ్లోకం తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో ఇంద్రియాలు విషయాలు యొక్క సంబంధాల వల్ల కలిగిన సుఖ దుఃఖాలను మనం సహించాలి. ఆ సహించటం కూడా నిర్లక్ష్యపూర్వకంగా సహించాలి, వాటి కోసం వెంపర్లాడకూడదు అని ఉపదేశించారు శ్రీకృష్ణ పరమాత్మ. అయితే ఈ విధానాన్ని ఆచరణలో ఎలా పెట్టాలి, ఆచరణలో పెట్టినప్పుడు లభించే ఫలం ఏమిటి, ఈ సందేహాలను దృష్టిలో పెట్టుకొని 15వ శ్లోకంలో వివరిస్తున్నారు. యం హి న వ్యథయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఓ పురుషర్షభ, పురుషులలో శ్రేష్టమైనవాడా, ఎవరినైతే ఈ శీతోష్ణాదులను గాని లేక సుఖదుఖాలను గాని న వ్యధయంత్యేతే పీడించవో అతనికి సుఖదుఖాలు సమంగా మారిపోతాయి. ఎప్పుడైతే సుఖదుఖములు సమంగా ఉంటాయో అప్పుడు అతనికి అమృతత్వపు మార్గము తెరుచుకుంటుంది. అమృతత్వము పొందేందుకు యోగ్యత కలుగుతుంది. అమృతత్వము అంటే మోక్షము. మోక్షము పొందేందుకు యోగ్యత కలుగుతుంది. సుఖదుఖాలను సమానంగా చూసుకోవటము అనేది ఆచరణాత్మకమైన విధానము. మరియు ఆ సుఖదుఖములు మనల్ని పీడించే పరిస్థితికి రాకూడదు. పీడించని స్థితికి వచ్చినట్లయితే తితిక్షకి అంటే ద్వంద్వాలను సహించిన దానికి ఫలితము మోక్షము సిద్ధించటానికి మార్గము సుగమము అవుతుంది. ఎంహిన వ్యథయంత్యేతే, ఈ విషయేంద్రియ సంయోగములు పీడించవో సమదుఃఖ సుఖం, సుఖదుఖములను సమానముగా చూచునట్టి ధీరం పురుషం, ధీరుడైన పురుషుని స అమృతత్వాయ కల్పతే, అతడు ఆ పురుషుడు మోక్షము కొరకు యోగ్యుడు అగును.
ఈ శ్లోకంలో పరమాత్మ ఏమంటున్నారంటే, ప్రతి వాళ్ళు చలి కానీ వేడి కానీ సుఖం కానీ దుఃఖం కానీ నన్ను పీడిస్తున్నాయి అని అనుకుంటారు. అసలు సుఖం అంటే ఏమిటి? సుఖమంటే ఇష్టపడే వాటిని పొందినప్పుడు కలిగేది సుఖము. దుఃఖము అంటే ఇష్టపడని వాటిని పొందినప్పుడు కలిగేది దుఃఖం కదా. సుఖం కానీ దుఃఖం కానీ పీడిస్తున్నాయి. దీంట్లో నిజంగా సుఖం పీడిస్తుందా అని మనకు సందేహం కావచ్చు. కానీ దుఃఖం కంటే కూడా సుఖమే ఎక్కువ పీడిస్తుంది. ఎందుకంటే సుఖం ప్రారంభం కావటానికి చాలా ఎక్కువ సమయం పడుతుంది, కానీ తొందరగా అయిపోతుంది. చాలా కష్టపడి సుఖం సాధించుకోవటము, సాధించుకున్న సుఖము క్షణాల్లో కరిగిపోవటము, ఇది అందరికీ అనుభవమే కదా. ఇలా సుఖమో దుఃఖమో అన్ని చోట్ల ప్రతి వాళ్ళని బాధ పెడుతున్నాయి. ఎందుకు బాధ పెడుతున్నాయి అంటే మన స్వభావంలోనే సుఖం అందినప్పుడు పొంగిపోవటము, దుఃఖం వస్తే కుంగిపోవటము. ఈ సుఖము దుఃఖము దాకా దిగజాగుతుండడము, దుఃఖానికి దిగజాగిన వెంటనే మళ్ళీ కుంగిపోవడము, బాధపడడము, ఇది ప్రతి మానవుడికి జరుగుతోంది. కాబట్టి ఏం చేయాలి? సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా చూడడం అలవాటు చేసుకోవాలి. అంటే సుఖం వచ్చినప్పుడు పొంగిపోకూడదు, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోకూడదు. సమదుఃఖ సుఖం ఎప్పుడు అలవాటు అవుతుందో అప్పుడు అతనికి వాటి నుంచి వచ్చే బాధ, వ్యాకులత కలగదు. ఆ వ్యధ లేక వ్యాకులత లేని స్థితికి వస్తే తప్పకుండా అతనికి తితిక్ష యొక్క ఫలం లభించినట్లే. పొంగిపోవటము కుంగిపోవటము తగ్గించుకుంటూ ఉంటే దాని వలన తితిక్ష అంటే ద్వంద్వాలను సహించే స్థితి పెరిగిపోతూ ఏ రకంగానూ మనల్ని బాధించని స్థితికి చేరుకొని మనకు మోక్షము పొందే యోగ్యత వస్తుంది. సమదుఃఖ సుఖం ధీరం. ధీరం అంటే ధీరుడు, అంటే బుద్ధిని ప్రేరేపించేవాడు. సుఖ దుఃఖాలను సమానంగా చూసేటట్లుగా బుద్ధిని ప్రేరేపించేవాడు. సుఖ దుఃఖాలను సమానంగా చూడటానికి కూడా మనం ప్రయత్నపూర్వకంగానే సాధించాలి.
ఇక్కడ పురుషం అంటే మన పురుషుడు స్త్రీ అంటే మేల్ ఫిమేల్ అనే అర్థంలో కాదు. పురుషం అంటే ఈ శరీరంలో ఉండే వాడు, అంటే ఈ శరీరంలో ఉండే జీవుడు అని అర్థం. అంటే జీవాత్మ. జీవాత్మకు ఎటువంటి లింగము లేదు, అంటే స్త్రీ పురుష అనే భేదము జీవాత్మకు లేదు. ఇప్పుడు పరమాత్మ మెట్లు ఎలా ఉన్నాయి అంటే, మొదట శరీరం వేరు ఆత్మ వేరు అనే అవగాహన పెంచుకోవాలి. తర్వాత సమదుఃఖ స్థితి నెమ్మదిగా అలవాటు చేసుకోవాలి. ఆ తర్వాత ఆ శోకం మనల్ని అంటకుండా యహిన ఎంహిన వ్యథయంత్యేతే అనే స్థితి కూడా సంపాదించుకోవాలి. అట్టి స్థితి సంపాదించుకుంటే అతడు పురుషర్షభ అవుతాడు. అంటే పురుషులలోకెల్లా శ్రేష్ఠుడు అవుతాడు. అంటే దేహము కంటే భిన్నమైన ఆత్మను తెలుసుకున్నవాడు అవుతాడు. యం హి న వ్యథయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఓ పురుష శ్రేష్ఠుడా అర్జున, ధీరుడైన వాడు సుఖదుఖములను సమానంగా చూచును. అట్టి పురుషుని విషయేంద్రియ సంయోగములు చలింప చేయలేవు. అట్టివాడే మోక్షమును పొందుటకు అర్హుడు అని శ్రీకృష్ణ పరమాత్మ ఉపదేశిస్తున్నాడు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.